Hello అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఈరోజు వచ్చేసి ఫుల్ పని అనమాట, చాలా పని. ఎందుకంటే రంజాన్ స్టార్ట్ అయింది కదా, సో ఆ పైన సామాన్లు అన్నీ తీసి కడిగేస్తాను. మా బాబా హెల్ప్ చేస్తుంది, ఎందుకంటే ఆదివారం కదా, ఇంటికాడ ఉంటుంది. చేస్తావా నాన్న? చేస్తావా చేయవా?
చేస్తా.
ఏదైనా పని లేకుంటే మమ్మీ నేను హెల్ప్ చేయమంటావా, మమ్మీ నేను హెల్ప్ చేయమంటావా అంటది. ఏదైనా పని ఉంటే ఇంకా చేస్తాలే మమ్మీ అంటే మా పాప కనుక్కుంటుంది అనమాట, పని ఉండేది లేనిది కనుక్కొని ఇంకా అట్లా చేస్తుంది master plan. So first time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి,
మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా
ఇంకా చాలా మోటివేషన్గా ఉంటుంది అబ్బా వీడియోస్ చేయాలనేసి. ఇంకా ఏంటి, సో నిన్న నైట్ వచ్చి మా ఆయన పిల్లలకి తీసుకొని వచ్చాడు ఇవన్నీ.
చెప్పచ్చా?
సో క్లీన్ చేసేప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. మా మామ ఉంటే మా మామ తీసుకొస్తా ఉన్నాడు అనమాట. మా మామ హాస్పిటల్కి పోయినాడు కదా, సో మా ఆయన తెమ్మన్నాను. పిల్లలకి ఏంటన్నా తినేటి తీసుకురమ్మంటే బేకరీలో తీసుకురాకుండా మార్ట్లో తీసుకొచ్చినాడు ఈయన. ఈ చాక్లెట్స్ ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఈ చాక్లెట్స్ వచ్చేసి మనం చిన్నప్పుడు మహాలాక్టో చాక్లెట్స్ తింటా ఉన్నాం కదా, మహాలాక్టో. సో సేమ్ మహాలాక్టో చాక్లెట్ అనమాట ఇది. ఏమంటే కింద లాక్టో క్యాండీ అని పేరు మార్చినారు అంతే. మహాలాక్టో లాక్టో క్యాండీగా మార్చినారు. దీనికి ఒక షార్ట్ వీడియో తీద్దాం, ఎంతమందికి తెలుసో ఒకసారి, ఓకేనా? ఇవన్నీ ఎత్తి పెట్టేసేయాలి. ఇంకా మా పిల్లలు వచ్చేసరికి అన్నీ ఎత్తేసి ఒక డబ్బరాలు వేసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఎప్పుడెప్పుడు తిండమా ఎప్పుడెప్పుడు తిందమా అని అంటారు. సో ఇక్కడేం సామాన్లు లేవన్నమాట. సింక్లో అన్నీ నైటే కడిగేసుకున్నాము, ఎందుకంటే పొద్దున్నే పొద్దున్నే ఈ పని ఉంటుంది కదా. సో సింక్లో ఒకటి నైటే కడిగేసుకున్నాము. వచ్చినారు, పట్టలేదు పట్టలేదు. ఏ ఏమంట వచ్చిందా? ఎప్పుడు వచ్చిందా? అయితే చెప్పు పో జైకి. జై ఎందుకు పోవాలనుకుంటుందో ముందు పోయి చెప్పమను. కెమెరాలు ఎక్కడెక్కడ పెట్టుకొని రికార్డ్ చేయాల్సి వస్తుందో మొత్తం కనబడుతుందా? ఎట్లా అట్లా మొత్తం మీద కిందికి పైకి రికార్డ్ చేయాల్సి వస్తుంది. మా పాప ఉంటే బాగుండేది ఇప్పుడు.
రంజాన్ వస్తుంది కదా, క్లీన్ చేసుకోవాలంతా. ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా తెలుసు కదా మనకి మన పని. పడి సచ్చినాను అనుకో, నడుము ఎంక ఇరిగిపోతుంది అడిగి ఇంకా. ఓయబ్బా, అయ్యి నేను అందుకోలేనబ్బా మామ, మా మొగుడు రావాల్సిందే. ఓయబ్బా, మా ఆయన వస్తే మా ఆయన వస్తే అందుకుంటాడు. ఇంకా ఇవన్నీ నేను బయట వేసుకుంటా పోయి. అయ్యి ఎక్కలే వచ్చింది.
ఆహా, పీట వేసుకొని నేను ఎక్కుతా. పీట ఆడ పెట్టు, అటు ఎక్కుతా.
పైకి ఎక్కుతావా? ఎక్కు, పిట్టి పిట్టి వేసుకో, ఎక్కు.
ఇంకా పెట్టది
జాడ పెట్టాలా?
ఆడ పెట్టు,
ఎక్కు, పైకి ఎక్కు. ఎక్కలేవు ఎక్కలేవు.
ఆడ ఎక్కుతా.
డాడీని రమ్మని పో.
ఫ్రిడ్జ్ ఎక్కుతా, ఫ్రిడ్జ్
ఆ ఫ్రిడ్జ్ ఎక్కుదురా. ఉంటే ఉండని, పోతే పోనీ. అడిగి ఫ్రిడ్జ్ పట్టుకో, నన్ను పట్టుకో.
పట్టుకున్నా.
దిగు, ఎక్కు, ఫ్రిడ్జ్ ఎక్కు. ఎటు ఎక్కుతావు?
ఇదే మళ్ళీ కన్వర్జేషన్. డాడీ
రమ్మని పోయే తల్లి మీ డాడీని. పాసుగుల పని ఉంటే పలకనే పలకడు మనిషి. రాబా, నీకు దండం పెడతా. ఎవరైనా మంచేసరా అనమాట. సామాన్లు అన్నీ కలిపినా కనీసం ఎంచి ఒక ఇరవై ఐదు ముప్పై కూడా ఉండవు అనమాట. సో ఇవన్నీ పైవి పైవి క్లీన్ చేసుకొని పైన పెట్టుకుంటే ఆ తర్వాత నెమ్మదిగా కిందివన్నీ సింక్లోనే కడిగేయచ్చు. ఇదంతా ఊడ్చేసుకొని నీట్గా. దీనికి ఇద్దరు కడగాలన్నా చెప్పండి. నాలుగు సామాన్లు ఉన్నాయి. కొందరికి ఎన్ని సామాన్లు ఉంటాయి, ఎంత చెత్త ఉంటుంది. మాది ఒక బెనిఫిట్ ఏంటంటే ఈ మధ్య కట్టి కాబట్టి కట్టింది ఇల్లు, మాకెంత పెద్ద ఏం లేదనమాట. అది మొత్తం క్లీనింగ్ గీనింగ్ అంతా పెడతాను వీడియోలో. కొంచెం ఓపికగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది ఇట్లా వేసుకునేమన్నమాట బయట ఇంకా కడిగేది.
ఈరోజు ఉండేది తినండి అన్నం, సరేనా? ఎందుకంటే ఈ పని అయిపోవాలి కదా.
నేను బిస్కెట్ తింటా.
అదేందో ఇవన్నీ మట్టంగా ఏం పట్టినాయి అదంతా, దీన్ని ఏమంటారు, జిడ్డు జిడ్డు పట్టినాయి అన్నీ.
సిలుం.
మనం పోపు వేస్తాం కదా, అదంతా జిడ్డు.
జిడ్డు. అది పురుగు కాదు, జిడ్డు, అది జిడ్డు.
చిన్న తెల్లారి పెట్టిపోరాగా. హలో అండి, మొత్తానికి అదో పైన అంతా అయిపోయిందండి నీట్గా. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు అని ఖచ్చితంగా ఇరవై బోకుల కంటే ఎక్కువ లేవు పైన. పైన మొత్తం అయిపోయింది చూడండి. కింద వేస్తున్నాను, మారుస్తున్నాను పేపర్లు. ఇవన్నీ కడిగేసినాను, ఇవి కడుగుతున్నాను. అటు సైడ్ ఉండేటివన్నీ, అటు సైడ్ అది ఉంది కదా, లైట్ ఉంది కదా, అవన్నీ కడగాలి. ఆ తర్వాత టీవీ దగ్గర అంతా క్లీన్ చేసేసుకోవాలి.
లైటు.
ఈ చెత్త చెత్త లేకుండా నీట్గా టీవీ దగ్గర క్లీన్ చేసేసుకుంటే మనకి మొత్తం పని అయిపోతుంది. ఏం పెద్ద ఏం పని ఉండదండి ఈ ఇంట్లో. హాయ్ చెప్పురా.
హాయ్.
మీకేమో అట్లా చూపించి ఇట్లా కట్ చేసినట్లు ఉంటుంది కానీ పెట్టాకు.
దీంట్లో లేదు.
నాకైతే ఏడుకు మొదలు పెట్టిన ఇప్పుడు పదైందనమాట. మా పాప నాది లాక్మే క్రీమ్ పగలగొట్టేసింది మొత్తం. చూడండి ఇక్కడ ఇక్కడ పెట్టినా మొత్తం పగలగొట్టేసింది, పగలగొట్టింది, కింద పోసేసింది. ఇంత ఇంత లిక్విడ్ కళ్ళల్లోంచి నీళ్లు కారినాయి. ఎందుకంటే అది పాతదంటే పట్టించుకోకపోయేదాన్ని, కనీసం వన్ మంత్ కూడా కాలే కొనుక్కొని పోయింది. సర్లేండి మళ్ళీ కలుద్దాం. ఇదిగో ఇవన్నీ సర్దుకొని కలుద్దాం. సో ఇవి వచ్చేసి మా ఇంట్లో మీరు ఎప్పుడు చూడలేదు కదా, అన్నీ దాచిపెట్టేసినాము. సో అన్నీ తీసి కడిగేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇలాంటి ఎప్పుడు పదార్థాలు చూడలేదు కదా మేము, ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ మేము ఎత్తి పెట్టేస్తాం అనమాట. అస్సలు యూజ్ చేయము. మామూలుగా టౌన్లో ఏమన్నా యూజ్ చేస్తారేమో, మేము అస్సలు యూజ్ చేయమండి, అస్సలు యూజ్ చేయము. ఇలాంటివన్నీ ఎత్తేసుకుంటాము, ఎత్తి బయట ఎత్తి పెట్టేస్తాము. చాలామంది గెరిటలు మార్చు, చెంచాలు మార్చు, ఏం గిన్నెలు, ఏం బోకులు, పాతకాలం బోకులు అంటారండి, అన్నీ ఉన్నాయండి. బట్ ఏమంటే నేను ఏది వాడను అనమాట, ఉండే కాడికే సాలించుకుంటాను. ఇంకా మొత్తానికి అన్ని పనులు అయితే అయిపోయాయండి. ఇంకా గ్యాస్ కడిగేది ఒక్కటే పని. నేను మొన్న రీసెంట్గా ఒక రీసెంట్గా ఒక రెండు రోజుల ముందు అయితే కడిగాను గ్యాస్. అందుకే పెద్దగా జిడ్డు మరకలు ఏం లేవన్నమాట. టూ డేస్ బ్యాకే మొత్తం గ్యాస్, టైల్స్ అన్నీ కడిగేశాను నీట్గా. ఇంకా ఏం పెద్ద జిడ్డు ఏం అనిపించలేదు, త్వర త్వరగానే అయిపోయింది. బట్ ఈ ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం ఉప్పు వేసి కడిగినామనుకో గ్యాస్ చాలా నీట్గా ఎంత మంచిగా మురికి ఉన్నా కూడా ఒక్కసారికి వెళ్ళిపోతుంది. పెద్ద శ్రమ పడాల్సిన అవసరం లేదండి, అస్సలు బాగా వెళ్ళిపోతుంది అనమాట. ఇది సాల్ట్ కంటే ఇంకా కొంచెం కల్లుప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్, అది వేసుకుంటే ఇంకా మంచిగా పోతుంది అనమాట. సో ఇక్కడంతా క్లీన్ చేస్తున్నాను నేను. ఎల్ షేప్ కావాలని పెట్టించుకున్నాను ఆ రోజు నేను. పెట్టించుకున్నందుకు దేవుడి దయవల్ల చాలా మంచిగా నాకైతే రిజల్ట్ అనేది ఉందన్నమాట. నేను ఇంతకుముందు ఏం చేశానంటే దీని మీద నిమ్మకాయ పిండేసి కడిగాను. అప్పుడు మా ఆయన దగ్గర వాళ్ళు ఎవరో పని చేసేవాళ్ళు కొద్దిగా చూసి వీడియో, అక్క నిమ్మకాయ వేసి క్లీన్ చేస్తుంది, అట్లా చేయకూడదు, అట్లా చెప్పు బాబు అని చెప్పారనమాట మా ఆయనకి. సో అప్పుడు ఆయన నాకు కాల్ చేసి నిమ్మకాయ పిండుతున్నావు నువ్వు, అట్లా పిండకూడదు, షైన్ పోతుంది బండకి అని చెప్పాడు. సో అప్పటి నుంచి నిమ్మకాయ ఏం వేయనండి, జస్ట్ సాల్ట్ ఒక్కటే అనమాట. సాల్ట్ ఒక్కటే వేసి నేనైతే కడిగి కడుగుతాను నీట్గా. ఇంకా చూడండి, ఇంకా ఇదే అనమాట పరిస్థితి. ఇంకా ఈరోజు అసలు అన్నము నీళ్ళు ఏది లేకుండా పని చేస్తానే ఉండను, ఎందుకంటే ఇంకా పండగ ఉంది కదా. సో పండగ ముందర అంత నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా, అందుకోసం ఇండ్లు మొత్తం క్లీన్ చేసింది అయిపోయిన తర్వాత అంతలోపు మోటర్ వేసానండి. మోటర్ వేసేసరికి ఇంకా నీళ్ళన్నీ వచ్చాయి. ఈ నీళ్ళు రావడానికి మళ్ళీ నాకు ఒక అర్ధ గంట టైం పట్టిందనమాట. నేను పట్టే పైప్ ఉంది కదా, దాని కింద ఇంకో పైప్ ఉందనమాట కుళాయిలోంచి నీళ్ళు రావడానికి. సో ఆ పైపు ఆ పైపులో రెండు బకెట్ల నీళ్ళు పోస్తే కానీ ఆ మోటార్ అనేది నీళ్ళు గుంజుకోదనమాట. సో నీళ్ళకి వచ్చినాడు మా తాత. సో ఇక్కడ నీళ్ళు అనేది కుళాయిలకు రావు, మోటార్లు వేస్తేనే కదా వచ్చేది. అందుకోసం మా తాత నీళ్ళు నీళ్ళ కోసం వచ్చింటే పట్టించినాను. ఎందుకంటే బయట ఎక్కడైనా సరే చలివేంద్రాలు ఉన్నాయి చెప్పండి, మనం రెండు బిందెలు నీళ్ళు ఏం పోతుంది చెప్పండి పట్టిస్తే. సో అక్కడ సిల్వర్ ప్లే బటన్ది అది ఉంది కదా ప్యాకెట్. సో చాలా రోజుల నుంచి అలా పక్కన పెట్టి పెట్టి దుమ్ము పట్టిపోయిందండి. ఇంకా నా శ్రమకు నా కష్టానికి తగిన ఫలితం లేదు అనేసి నేను ఏం చేశానంటే దాంట్లో ఉన్న సిల్వర్ సిల్వర్ బటన్ని తీసేసి దాన్ని ఒకటి అంటే ఈయన మేకులు కొట్టమంటే కొట్టడు మా ఆయన, ఇంకా గోడకు తగిలిద్దామంటే ఇంకా కుదరదులే అనేసి నేనే అట్లా గూట్లో అట్లా ఆనించాను అనమాట silver play button. And at least అప్పుడప్పుడు చూడొచ్చు కదా అనే ఒక ఉద్దేశంతో అట్లా ఆనించాను అనమాట. అది నేను ఇంట్లో అంతా క్లీన్ చేశాను కదా, ఇండ్లు క్లీన్ చేసిన వీడియోలో ఉంది, దాంట్లో చూపిస్తాను. సో ఇక్కడైతే కరెంట్ షాక్ ఎక్కడ కొడుతుందో అన్నంత ఫుల్ భయం వేస్తుంది. నేను మొత్తం అన్నీ పట్టేశానండి నీళ్ళు, ఎక్కడే కానీ కొంచెం కూడా గ్యాప్ లేకుండా, ఎందుకంటే మళ్ళీ రేపు మధ్యాహ్నం వస్తాయన్నమాట నీళ్ళు ఇంకా. సో అప్పటి వరకు ఉండాలి కదా. సో మొత్తం అన్నీ ఇట్లా చేసేసాను నీట్గా. మా పాప చూడండి అన్నీ కొలుస్తుంది, పొరక ఎంత జంపు ఉంది, బిందె ఎంత జంపు ఉంది అనేసి. సో ఆ తర్వాత మళ్ళీ వచ్చాడు నీళ్ళకి. సో పట్టించాను అనమాట రెండు బిందెలు. ఇంకా తర్వాత నేను కూడా నీళ్ళు పట్టేసి ఇంకా నేను బట్టలు కూడా నానేసుకున్నాను. మా నాటి మా ఇంటి అనమాట బట్టలు ఉన్నాయి ఈరోజు, అవి విండేసినాం అనుకోండి ఇంకా మనకేం పెద్ద పని అనిపించదు. ఆ తర్వాత ఇంకా చాలా పని ఉంది ఇంట్లో, అది కూడా చేసేసుకొని ఇంకా దోశ పిండికి బియ్యం, దోశకు బియ్యం నానేసుకోవాలండి. ఆ దోశకు కూడా బియ్యం నానేసుకొని ఆ తర్వాత ఇంకా ఏమన్నా ఎక్స్ట్రాగా పని ఏమన్నా ఉంటే చేసుకోవాలి. ఈరోజు మాత్రం తెగిపోయిందనమాట దారం. ఇంకా నేను చేసిన పనికి నాకెంత మొత్తం మొత్తానికైతే యాసరికైతే వచ్చింది. మా పాప ఇంత యాసరికలో కూడా వీడియో తీమ్మా అంటే తన మనం ఎంతన్నా మన సాగు మనం చచ్చిపో, ఆ పిల్ల మాత్రం నేను తీయను నేను తీయను అంటుంది. అంత మోటార్ వేస్తే మాత్రం అంత కొన్ని నీళ్ళే అనమాట వచ్చేది, పెద్దగా గుంజుకోదు పాత మోటార్ కాబట్టి.
మొత్తానికైతే ఇండ్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా పండగ దగ్గరలో ఉంది కదా, అందుకని మొత్తం ఇండ్లు అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. వాడికి ఎప్పుడు ఆపిచ్చి బొమ్మలు పిచ్చి అనమాట. మా పాప వెళ్ళిపోయింది, పోరా నీ బొమ్మలు వద్దు నువ్వు వద్దు అనేసి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఈ ఇది బట్టలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం మడత పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట నా పని. నా సిల్వర్ ప్లే బటన్ చూడండి, అసలు వచ్చి రెండు మూడు నెలలు అవుతుంది కదా. సో మా ఆయన ఏం చేసినాడంటే దాన్ని పక్కన పెట్టేసినాడు. ఇంకా గోడకు శీలలు కొట్టమన్నా శీలలు కొట్టట్లేదు, ఏమీ కొట్టట్లేదు. ఇంకా పక్కన ఉంటే అది మనకు వచ్చినట్లా రానట్లా ఏంది అసలు పరిస్థితి అని నేను ఇంక అట్లా తీసి అట్లా పెట్టేశాను అనమాట. సో మొత్తం టైల్స్ గీల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. బాగా నీట్గా అయితే మొత్తం సర్దేసుకున్నాను. ఇంకా మళ్ళీ సంవత్సరం రంజాన్ వచ్చేంత వరకు ఏం పని లేదు, కానీ మధ్యలో ఉగాదని, దసరా అని, సంక్రాంతి అని ఉంటే ఇంకా అన్నీ చేసేసుకోవాలి. ఇవన్నీ చేసేసుకుంటే యాజ్ యూజువల్గా మీకు వచ్చే డౌట్ ఏంటంటే అదే మీకు వచ్చే డౌట్ అదే నాకు తెలిసి ఏముంది చెప్పండి. నేనైతే ఇంకా అన్నం కూడా తినలేదండి. చూడండి, అన్నం కూడా తినలేదని నేను చెప్తున్నాను వీడియోలో మీకు. ఇంకా నేను వచ్చేసి మా అత్తకి బీన్స్ ఇస్తున్నాను అనమాట.
నేను కూడా తినలే.
ఒలిచత్త ఏదైనా కూరాకు చేస్తా, బీన్స్ వేసి కూరాకు చేస్తానని చెప్పాను అనమాట. సరేలే అని చెప్పింది మా అత్త. అవి ఒలిచిస్తే నేను కూరాకు చేసేసుకుంటాను. మా అత్త అక్కడ చింతపండు ఒలుస్తుంది, నేను ఆ కొంచెం అనేది క్లీన్ చే క్లీన్ చేయాలి. ఇంకా మా అత్త మా ఆయనకి కేసరి చేసింది అనమాట. తిన్నీకి ఏదైనా చేయమ్మి అంటే మా ఆయన నాకు పని ఉంది నేను చేయలేనులే అంటే, సరే మా అమ్మన్న చేయమని ఏందన్నా అంటే ఇంకప్పుడు మా అత్త వచ్చేసి ఇంకా ఇంట్లో ఇన్స్టెంట్గా ఏముంది, బొంబాయి రవ్వ ఒక్కటే ఉంది కదా, సో బొంబాయి రవ్వతో కేసరి చేసి పెట్టిందనమాట.
వైట్ కేసరి.
సో మొత్తానికి అన్ని పనులు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనము ఈ బట్టలన్నీ ఉతికేయాలన్నమాట. ఈ బట్టలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఉతికేసుకోవాలి. ఇది నేను డే బై డే ఉతకను కదా, రోజు ఉతుకుతాను కదా. సో బట్టలన్నీ ఉతికేసుకొని ఆ తర్వాత కొంచెం అన్నం తిని రెస్ట్ తీసుకో కొంచెం రెస్ట్ తీసుకోవాలన్నమాట. ఇది ఈ కెమెరా పట్టుకోవాలనో, ఈ బకెట్ పట్టుకోవాలనో, ఏం పట్టుకోవాలనో కూడా అర్థం కావడంలే నాకు. మా పాప ఉంటే బాగుంటుంది, లేదని కాదు. ఆడుకోనికి పోయింది, ఎట్లా పోయిందో ఏమో. మూడు కల్లా వస్తే బాగుంటుంది. ఒకటి, రెండు, మూడు, రాలే. ఎందుకు వస్తుంది ఇదేమన్నా సినిమా నా భూమి అంటే రావడానికి? వచ్చింది వచ్చింది వచ్చింది. నిన్న స్కూల్ పోకుంటే మా పిల్లలకి బద్ధకం అనమాట స్నానం చేయడానికి. సో అందుకే అందుకే మా బట్టలు మాత్రమే ఉండిపోయాయి, నాటి మా ఇంటి.
ఇందాక రాదు రాదు అనుకున్నా, ఇప్పుడు వచ్చేసిన నిజంగానే.
వచ్చేసింది. మిరాకిల్స్ టీవీలలోనే కాదు బయట కూడా జరుగుతాయి.
కాళ్ళు కాలిపోతున్నాయి కదా మా బండ మీద.
అవునా నాన్న, నీకు గాలిలే నాన్న మట్టిలో కాలితే మరి చెప్పులు వేసుకొచ్చుకోపోకన్నా.
కాలుతున్నాయి. ఉన్నేలే.
ఓ ఆడన్నా కూర్చోపరా, తాపల మీద కూర్చోపో నాన్న వజ్రం.
అద్దు అద్దులేమ్మా.
పో మా బంగారు తల్లి, అమ్మని బాధ పెడతావా నువ్వు?
మనం ఎప్పుడు సగం ఫ్లాష్ లైటే పెట్టుకుంటావే.
సగం ఫ్లాష్ లైట్ అంటే
కొంచెం
ఫ్లాష్ లైట్ సగం పడుతుందా, కొంచెం ఫుల్ పడుతుందా? సగం పడే ఫ్లాష్ లైట్ ఏంది
సగం అంటే ఎంత ఉంటుంది? ఎంత
నాకు అర్థమే కాలే నువ్వు చెప్పినే.
చూపియాలా?
వద్దులే.
ఎంత ఉంటుంది మా? ఇంత ఫ్లాష్ లైట్ పెట్టుకుంటావు అంతే.
లైటింగా? లైటింగా? ఫ్లాష్ లైట్ కాదు అది, లైటింగ్. లైటింగ్ లైటింగ్ ఎక్కువ ఉంటే కళ్ళు దెబ్బతింటాయి, ప్లస్ ఛార్జింగ్ కూడా త్వరగా అయిపోతుంది కన్నా. సో అందుకోసము నేను తక్కువ పెడతా లైటింగ్.
నేను ఇప్పుడు ఎక్కువ పెట్టినా ఎక్కువ పెట్టిన.
అదే బయట కనపరాదులే, అందుకే నువ్వు ఎక్కువ పెట్టింటావు. కట్ చేయనా? పెద్దగా బట్టలు ఏం లేవు.
మా మట్టి కాలుతుందే మట్టి.
ఇవి మళ్ళీ దేవుదాము. ఫస్ట్ అవన్నీ దేవి మట్టి కాలే, మనం పొద్దు నుంచి నీళ్ళు పోస్తానే ఇంకేం కాలుతుంది.
ఈడ పోయిందా? ఈడ కాలుతుంది. ఆడదే ఆడ పోయకుంటే ఈడ కాలట్లే. Yellow, orange, orange,
ఇవి మళ్ళీ మనం దేవుకుందాము.
blue and red.
మళ్ళీ నేను అట్లనే ఆడేస్తాను అనుకోకండి మీరు, నేను మళ్ళీ ఇంకా వేరే వాటర్తో దేవుతాను.
అమ్మ అదేవయాల అదేవు.
ఈ పాడు జీన్సులు, అందుకే నేను ఈ జీన్సులు వద్దంట, కాటన్ ప్యాంట్లు వాడే అంట. నీ
డాడీకి లైట్ బ్లూ కలర్లో ఒక కాటన్ ప్లాంట్ ఉంది.
అప్పుడు మా ఆయన ఏమంటాడు, నీ కష్టమే నీ కోరుకున్నా అంటాడు మా ఆయన. నా వల్ల కాలేదు ఇంకా
నా వల్ల కాదే బొమ్మ.
బొమ్మ. సో ఇదండి బ్లాగ్ ఈరోజు. మీ
మీకన్నా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
ఈ బాయ్.
<laughs>